శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా నల్గొండలో పూజలు ఘనంగా నిర్వహించారు. అభిషేకాలు, సహస్ర కుంకుమార్చనలు విశేషంగా నిర్వహించారు. నల్గొండ పట్టణ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శనివారం స్థానిక వాసవి భవన్లో అమ్మవారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించారు. శనివారం ఉదయం గణపతి పూజతో ప్రారంభించి అమ్మవారి అష్టోత్తరంలో పంచామృత అభిషేకాలు మరియు సహస్ర కుంకుమార్చన విశేషంగా నిర్వహించారు. అనంతరం వడిబియ్యం కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి పూజల్లో పాల్గొన్నారు. అనంతరం విచ్చేసిన భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. నల్గొండ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు యామా మురళి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వనమా మనోహర్, నల్గొండ శ్రీనివాస్, నాంపల్లి నరసింహ, గుబ్బ శ్రీనివాస్, నల్గొండ అశోక్, వనమా రమేష్, నీలా వెంకన్న, మిరియాల మహేష్, బండారు హరినాథ్, పారేపల్లి వెంకన్న, పొద్దుటూరి రాజాలింగం, వాన నగేష్, మిట్టపల్లి వాస్తవ్, యామ శారద, వనమ పద్మ, సోమా దీప్తి, వనమ శ్రీవాణి, మిరియాల రాధ, సంఘం కీర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆర్యవైశ్య కులదైవం అయినటువంటి శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క జయంతిని పురస్కరించుకొని పట్టణ ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో మన వాసవి భవన్లో ఘనంగా అమ్మవారి జన్మదినోత్సవ వేడుకలు ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఈరోజు ఉదయం 10 గంటలకు అమ్మవారికి నవరసాభిషేకాలతో మొదలుకొని గణపతి పూజ, పుణ్యావాచనము, తర్వాత గౌరీ పూజ, వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి యొక్క పూజ మరియు అనంతరం సహస్ర కుంకుమార్చన. ఈ కుంకుమార్చనలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి కుంకుమార్చన చేశారు. అలాగే ఒడిబియ కార్యక్రమం కూడా అమ్మవారికి చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ వాసవి కన్యకా పరమేశ్వరిది ఆత్మార్పణం మరియు జయంతి పుట్టినరోజు ఈ పట్టణ ఆర్యవైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో ఆనవాయితీగా గత 50 సంవత్సరాల నుండి వాసవి భవన్లో నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో అనేక మంది భక్తులు ఇక్కడ వచ్చి పూజలు చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడికి వచ్చిన భక్తులకు అమ్మవారి ప్రసాదంగా అన్నసంతర్పణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులైనారు.
ఈరోజు వాసవి మాత జయంతి సందర్భంగా నల్గొండ పట్టణ ఆర్యవైశ్య సంఘం భవన్లో పూజా కార్యక్రమం నిర్వహించినాము. తదుపరి అన్నదాన కార్యక్రమం నిర్వహించినాము. వాసవి మాత ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను.
వైశాఖ శుద్ధ దశమి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి సందర్భంగా ఈరోజు నల్గొండలోని వాసవి భవన్లో ఘనంగా అభిషేకాలు, సామూహిక కుంకుమార్చన చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పట్టణ ఆర్యవైశ్యులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ స్వామివారి ప్రసాదం స్వీకరించడం జరిగింది. వాసవి మాత అమ్మవారు శాంతికి నిలువెత్తు రూపం కావున ప్రతి ఒక్క ఆర్యవైశ్యులు ఇలాంటి ప్రోగ్రాంలో పాల్గొని ఇతర ముందైనా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.
యథావిధిగా ప్రతి సంవత్సరంలాగా వాసవి భవన్ నల్లగొండ పట్టణంలోని పట్టణ సంఘం వాసవి భవన్ నందు అమ్మవారి జయంతి ఉత్సవం పూజా కార్యక్రమం, కుంకుమ పూజ యథావిధిగా జరుపుకున్నారు. అధిక సంఖ్యలో పాల్గొని ఆర్యవైశ్యులు అమ్మవారి పూజ నిర్వహించారు. పూజ నిర్వహించిన అందరికీ కూడా అమ్మవారి కృపా కటాక్షాలు లభించాలని కోరుకుంటూ, అలాగే ఆర్యవైశ్యులు అన్ని రంగాలలో సేవా కార్యక్రమంలో ముందు ఉంటారు. ఆర్యవైశ్యుల కులదైవమైన అమ్మవారి జయంతి సందర్భంగా అందరికీ అమ్మవారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు.